శుభోదయం, అందరికీ నమస్కారం అండి. మన రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలకు పెద్దపీట వేస్తూ అదే సమయంలో అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ఏమాత్రము తక్కువ కాకుండా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలని నిర్ణయించుకోవడం, అలాగే రాయలసీమలో నీటి పారుదల వసతులు పెంచడానికి బీటీ ప్రాజెక్ట్, పేరూరు ప్రాజెక్టుకు కూడా నీరు అందించడం, గతములో జీడిపల్లి రిజర్వాయర్ ద్వారా నీటిని అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలకు అందించే కార్యక్రమం విజయవంతంగా చేయడం జరిగింది. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం అనేటువంటిది అభివృద్ధికి శ్రీకారం మరలా రెండోసారి చుట్టింది. ఈ మారు సాంకేతిక విద్యను, టెక్నాలజీని ఉపయోగించుకొని ఇంకా ప్రజలకు దగ్గరగా ఎన్టీ రామారావు గారు ఏ విధంగా ప్రజల వద్దకు పాలన అనే నినాదంతో మండల పరిషత్తులను ప్రారంభించారు. మండలాలుగా ఒక నియోజకవర్గాన్ని విభజించి ప్రజల వద్దకే పాలన తెచ్చారు. అంటే ప్రతి మండల స్థానికంగా ఒక రెవెన్యూ కార్యాలయాన్ని, ఒక ఎంఆర్ఓను, అదేవిధంగా ఎంపీపీ కార్యాలయాన్ని ఎండిఓల ద్వారా ప్రజల వద్దకు పాలన తెచ్చారు మన ఎన్టీ రామారావు గారు. ఆ కార్యక్రమాలను తాను కూడా భుజాల మీద మోసుకొని చంద్రబాబు నాయుడు గారు ప్రజల మన్ననలు పొందారు, మరలా అధికారంలోకి వచ్చారు. ఈసారి వాట్సాప్ ఉపయోగించడం హర్షదాయకమే. ఎందుకంటే ఇంకా చేరువకు వెళ్ళొచ్చు, ప్రతి ఇంటింటికి వెళ్ళొచ్చు, ప్రతి ఇంటిలో ఉన్నటువంటి చేతిలోని మొబైల్ ద్వారా సేవలు అందించేటువంటి టెక్నాలజీ ఉపయోగించడం సంతోషకరమే. కానీ ఈ ఆధునిక సాంకేతిక విద్య అనేది రెండు వైపులా పదును కలిగినటువంటి కత్తి లాంటిది. జాగ్రత్తగా వాడాలి కత్తి.
రెండు వైపులా పదునెక్కిన కత్తి అంటే ఒకవైపు మంచికి వాడచ్చు, నిమ్మకాయలు కోయొచ్చు పూజకు, జ్యూసుకు, యాపిల్ పండ్లు కోయొచ్చు, చూసారా. కానీ మరొక వైపు చాలా జాగ్రత్తగా వాడాలి. గొంతులు కోసేకి, ప్రాణాలు తీసేకి, హత్యలు చేయడానికి కూడా కత్తి ఉపయోగపడుతుందండి. అటు టెక్నాలజీ కూడా మంచికి వాడచ్చు, చెడుకి వాడచ్చు. మంచి దానికంటే చెడు ఎక్కువగా అవకాశాలు ఉంటాయి సమాజంలో. కాబట్టి ఈ వాట్సాప్ అనేటువంటి యాప్ ద్వారా సేవలు అందించడం ముదావహమే, ఆహ్వానించదగ్గ విషయమే. కానీ చాలా జాగ్రత్తలు వహించాలి. ఎందుకంటే ప్రజలలో క్రిమినల్ మైండ్ కలిగినటువంటి వాళ్ళు చాలామంది తయారవుతున్నారు. చెప్పాను కదా, white collared criminals cyber crime చేయడంలో, దోపిడీ, డబ్బు మాయం చేయడంలో, బ్యాంకులో ఉన్నటువంటి డబ్బును మాయం చేసి తమ ఖాతాలో వేసుకోవడంలో చాలా నేరగాళ్ళు ఆరితేరి ఉన్నారు. ప్రభుత్వం కంటే, పోలీసుల కంటే టెక్నాలజీని చాలా ఉపయోగించుకునే సినిమాలు మనం చూసాం ఈ మధ్య. ఎలా మొబైల్ ద్వారా డబ్బు సంపాదించవచ్చు, మోసగించవచ్చు అనేటువంటి విషయాలు మనము కొన్ని సినిమాలలో గమనించాం. అలాంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రభుత్వం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి పోలీస్ కూడా ఒక సైబర్ ఆఫీసర్గా, సైబర్ నేరస్తులను పట్టుకోవడంలో ధీటైనటువంటి వ్యక్తులుగా పోలీసు వ్యవస్థను కూడా మార్పు చేయాలి. పోలీసులకు చక్కని ట్రైనింగ్ అందించాలి, మర్చిపోకండి. అంటే వాళ్లకు ఈ సాఫ్ట్ స్కిల్స్ ద్వారా, టెక్నాలజీ ద్వారా ఎలా నేరగాళ్లను ఏరివేయచ్చు, పట్టివేయచ్చు. ఎప్పటికప్పుడు శిక్షలు పడితే నేరగాళ్ళు పెట్టరేగిపోరు. ఈరోజు ఒక క్రిమినల్ కేసు పరిష్కరించాలంటే వారాలు, నెలలు పడుతున్నాయి.
వీటికి ప్రత్యేకమైన కోర్టులు ఉండి తీరాలి. సైబర్ నేరాలకే ప్రత్యేకమైన కోర్టు ఉండాలి. లేకపోతే పెట్టరేగిపోతారు, విచ్చలవిడిగా చెలరేగిపోతారు. బయటికి సులభంగా జైలుకు వెళ్ళడం, ఇంటికి రావడం, అత్తగారింటికి వెళ్ళి పుట్టినింటికి వచ్చినట్లయిపోయింది. కాబట్టి ప్రభుత్వం అనేటువంటిది చాలా చాలా టెక్నాలజీ ఉపయోగించేటప్పుడు మనం చూస్తున్నాం విదేశాలలో ఎలా కోట్ల కొలది రూపాయలు ఎలా ఒక్క సెకండులో ఒక అకౌంట్ నుంచి ఇంకొక అకౌంట్కు మారిపోతాయో. ఈ సినిమాలు, ఈ క్రైమ్ సీరియల్స్, వీడియోస్ చూసి ఇంజనీరింగ్, బీటెక్ చదివిన పిల్లలు దీనిని అనుసరిస్తున్నారు. ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలవడం, ఈ సైబర్ క్రైమ్స్ సులభంగా చేసేస్తున్నారు. క్షమించండి. కాబట్టి సైబర్ నేరగాళ్లను పట్టేటువంటి పోలీసు వ్యవస్థ రావాలి. క్రైమ్ ఎప్పటికప్పుడు నేరగాళ్లకు శిక్షలు పడాలి. శిక్షల నుంచి వాళ్ళు తప్పించుకునే మార్గాలు వెతికే లోపల వాళ్లకు జైలు పాలు చేయాలి. బెయిల్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. ఏమైనా చేయగలరండి. ఇప్పుడు మంచివానికి ఒక దారి, ఒక హైవే దారిలో వెళ్తాడు మంచివాడు. కానీ నేరగాళ్లకు ఎన్నో దారులు, ఎన్నో దొడ్డిదారులు, ఎన్నో రహస్య మార్గాల ద్వారా వాళ్ళు నేరం చేసి సులభంగా చిటిక వేసే లోపల తప్పించుకుంటారు. కాబట్టి ప్రభుత్వం జాగ్రత్త పడాలని, అమాయక ప్రజలు మోక మోసపోకుండా, ముఖ్యంగా రైతులు, రైతు కూలీలు, లేదు పారిశ్రామిక పరిశ్రమల్లో పనిచేసే కూలీలు, ఏదో ఒక్క పూటకైనా తిండి సంపాదించుకోవాలని కష్టపడేటువంటి జీవులకు నష్టం కలగకుండా, వాళ్ళు ఎలాంటి మోసాలకు గురి కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, మీ యొక్క పరిపాలనా విధానంలో చాలా చాలా జాగ్రత్తలు పడాలని, అధికారులను అనధికారులను సహకారంతో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా ఇంకా అమలు పరచాలని, చంద్రబాబు నాయుడు గారిని ఇంకా అభివృద్ధి పథంలో రాష్ట్రాన్ని నిలపాలని కోరుతూ ఆశిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. శుభం భూయాత్.